హలో అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలపుష్ప సింహాసనం ఇంట్లోనే తయారు చేసేద్దాం రండి. దీనికోసం నేను కలర్స్ పేపర్స్ తీసుకున్నానండి. ఆ కలర్స్ పేపర్ని అలా మడతలో వీడియోలో చూపించినట్టు మడతలు పెట్టి దాన్ని అవన్నీ కూడా మడతలు పెట్టిన తర్వాత దాన్ని కట్ చేస్తానండి. కత్తెర తీసుకుని ఆకు ఆకారం వచ్చేలాగా కట్ చేసేసుకుందామండి. అలా కట్ చేసేసుకుంటే అవన్నీ కూడా ఆకుల ఆకారంలో వస్తాయన్నమాట. ఒకసారి చూడండి, అవి చూసారా, అలా ఆకుల ఆకారంలో వచ్చినాయి అన్నమాట. మళ్ళీని ఎల్లో కలర్ పేపర్ తీసుకుని, నేను కార్డ్బోర్డ్ ముక్క రౌండ్ తీసుకున్నానండి. ఇలాగ మళ్ళీ ఎల్లో కలర్ పేపర్ కూడా సేమ్ ప్రాసెస్లో మడత పెట్టి అలాగే అవి కూడా అవి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాగ కార్డ్బోర్డ్ ముక్క తీసాను కదా, దానికి కూడా ఒక కలర్ పేపర్ తీసి దాన్ని చుట్టూరా అది ఎలా రౌండ్గా ఉందో దీన్ని కూడా రౌండ్గా కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేస్తానండి. దాన్ని పైన అతికించడం కోసం మధ్య మధ్యలో కటింగ్ పెడితే దాన్ని అతికించడానికి అది మనకి వీలుగా ఉంటుందని అక్కడక్కడ కటింగ్లు కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి ఈలోపు ఫెవికాల్ గమ్ తీసి కార్డ్బోర్డ్ ముక్క మీద అది అంటి అంటిస్తున్నానండి. ఆ ఫెవికాల్ మొత్తం చుట్టూరా దానికి అప్లై చేసి దాన్ని చూ అలా కట్ చేయటం వలన మనం ఎలా చెప్తే అలా అందంగా వస్తుందన్నమాట అంటించడానికి. ఇప్పుడు దాన్ని శుభ్రంగా చుట్టూ కూడా దానికి అందంగా అడ్జస్ట్ చేసేయాలి. అదే మనం గమ్ము అప్లై చేస్తాం కదా, దానికి అతుక్కుపోతుంది అనమాట. దాన్ని అలా చుట్టూరా మొత్తం గమ్లో గమ్ అప్లై చేసి దాన్ని అంచులు మొత్తం అంతా కూడా అతికినేలాగా శుభ్రంగా అదే అతికించేయాలన్నమాట. అతికించేస్తే అప్పుడు అది బాగుంటుంది, అందంగా అందంగా అంటించడానికి నీట్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం రెడీ చేసుకున్నాం కదా, ఎల్లో కలర్ తీసుకుందాం ఫస్ట్. కిందకి ఎల్లో కలర్ వస్తే అందంగా ఉంటుంది ఫ్లవరు, అందుకోసం ఫస్ట్ ఎల్లో కలర్ ఆకులు అంటించుకుందామండి. ఎల్లో కలర్ ఆకులు చుట్టూరా వచ్చేలాగా నేను అంటిస్తున్నాను అనమాట. ఫెవికాల్ అంటించి ఆ ఫెవికాల్తో మనం కట్ చేసిన ఎల్లో కలర్ ఆకులు లైన్గా చుట్టూ రౌండ్ వచ్చేలాగా అతికించుకుందాం.
అయిపోయింది. అది అతికించేసిన తర్వాత మనం వేరే కలర్ అతికించాం కదా, దాన్ని మధ్యలో కట్ చేసి, అంటే కొంచెం ఇలా పైకి రావటం కోసం రేఖలు దానికి ఫెవికాల్ పెట్టి కొంచెం అలా చూసారా, అలా ఫెవికాల్ రాసి దాన్ని ఎలా అటాచ్ చేస్తే కొంచెం నిలబడి ఉంటుంది కదా ఆకు, అందుకోసం అలా చేస్తానండి. మొత్తం ఈ కలర్ ఆకులన్నీ కూడా అలాగే తయారు చేసేసాను. ఇప్పుడు అవి చుట్టూరా మధ్య మధ్యలో అడ్జస్ట్ చేస్తూ అతికిస్తున్నాను. ఆ లైన్ అంతా కూడా అలా మధ్య మధ్యలోనే పెట్టేసుకుంటే మనకి కమల పుష్పానికి రెడీ అవుతుంది. చూసారా, అది మళ్ళీ ఇంకో లైన్ పెట్టుకుందాం. ఇది కూడా మళ్ళీ దాని మధ్యలో అడ్జస్ట్ చేసుకుందాం. అది అలా చూసారా, ఇప్పుడు కమల పుష్పం అందంగా రేఖలు విచ్చుకున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే మిగిలిన రేఖలు కూడా మధ్య మధ్యలో అలా గమ్మ అప్లై చేసి అతికించేసుకుంటే చూసారా, అందమైన కమల పుష్పం తయారైంది. ఇప్పుడు మధ్యలో ఎల్లో కలరు పేపర్ రెడీ చేస్తాను నేను మధ్యలో అంటించడం కోసం. అదిగో చూసారా, రౌండ్గా కట్ చేసి ఉంచాను. అంతే. చూసారా, కమల పుష్ప సింహాసనం రెడీ అయిపోయింది అమ్మవారి కోసం. బాగుంది కదా. అమ్మవారికి ఎప్పుడు కూడా కమల పుష్ప సింహాసనం మీదే చూస్తాం కదా మనం ఫోటోలన్నీ కూడా. అలాంటిది ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి నిలబడటం కోసం కింద నేను బాటిల్ మూతలు రెడీ చేసి ఉంచుకున్నాను, మూడు మూతలు. అవి అంటించడం కోసం ఆ మూడు కూడా గమ్ పెట్టి అతికించేస్తాను. ఇప్పుడు చూసారా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమల పుష్ప సింహాసనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కదండి.